Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ముమ్మిడివరంలోని శ్రీ కేశవ స్వామివారి దేవస్థానం వద్ద ఉన్నామండి. ఈ ముమ్మిడివరం చేరుకోవడానికి అమలాపురం నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఈ గుడి అనేది ఉన్నదండి. బస్సులో వచ్చినా ఆటోలో వచ్చినా ఈ గుడిని చేరుకోవడం చాలా ఈజీ. ఎందుకంటే ఇది రోడ్డు వరనే ఉంటుందండి, మెయిన్ రోడ్లోనే. ఇక్కడే ఆటో స్టాండ్, బస్ స్టాండ్ ఉంటుంది. విష్ణాలయం వద్దే ఆపుతారు. ఈరోజు ఏకాదశి సందర్భంగా ఈ టెంపుల్కి వచ్చామండి. ఇంకా తెల్లవారుతూ ఉంది, పూర్తిగా వెలుగు అనేది రాలేదు. అలానే క్లైమేట్ కూడా మంచి కూల్గా ఉంది. వర్షం పడేలా ఉంది, మబ్బు మబ్బుగా. వర్షం పడకుండా ఇంటికి చేరుకోవాలని కంగారుగా ఈ వీడియో తీశానండి. కార్తీక మాసంలో కేశవుణ్ణి, దామోదరుని ఇద్దరిని సమానంగానే కొలుస్తారు. ఎందుకంటే వారిద్దరికీ ప్రీతికరమైంది ఈ మాసం కాబట్టి. ఈ టెంపుల్ మాకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. చిన్నప్పుడు మా అమ్మ తెల్లవారుజామునే లేపి, మాకు ఫైవ్కి బస్సు ఉంటుంది, ఆ బస్కి రెడీ చేసి తీసుకుని వచ్చి గుడిలో పూజ కార్యక్రమాలు ఇవన్నీ ముగించుకున్న తర్వాత నైన్ అవ్వకుండానే మళ్ళీ స్కూల్కి పంపేసేదండి. ఎంత ఏడ్చినా సరే తెల్లవారుజామునే లేచి గుడికి వెళ్ళాల్సిందే, అమ్మకు తోడు ప్లస్ పుణ్యం కోసం అని అలా తీసుకువెళ్ళేది. మా చిన్నప్పుడు మా అమ్మ ఏ గుడికి తీసుకువెళ్ళినా సరే కార్తీక మాసంలో ఆ గుడిలో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయించేసేది. తను అభిషేకంలో కూర్చున్నా సరే చిన్నపిల్లవి ఈ వయసులో చేయకపోతే ఎప్పుడు చేస్తావని నూట ఎనిమిది ప్రదక్షిణలు తిరుగు అనేసి ఒక పేపరు పెన్ను ఇంటి దగ్గరే నాకు తెలియకుండా ఆ బ్యాగ్లో పెట్టేసేది. అవి ఇచ్చి తిరుగు అనేది. లేకపోతే పువ్వులు ఏమన్నా దగ్గరలో ఉంటే ఆ పువ్వులు రెడీ చేసి లెక్క పెట్టేసి ఉంచేది. అలా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేవాళ్ళను. ఈ కార్తీక మాసంలో నెలల్లో చేయకపోయిన పూజలు ఈ దశమి, ఏకాదశి, పౌర్ణమి ఈ మూడు రోజుల్లో చేస్తే నెల చేసిన ఫలితం ఎంత ఫలితం వస్తుందో అంతకు రెట్టింపు ఫలితం వస్తుందంటండి. ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించారండి. ఎక్కువగా పౌర్ణమి రోజున లేదంటే పాడ్యం దీపాల రోజున వెలిగిస్తారు. కానీ ఉపవాసం ఎప్పుడు చేసినా లేదంటే గుడికి ఎప్పుడు వచ్చినా కుదరదనేసి అందరూ వెలిగిస్తున్నారండి. దామోదరుడికి మారేడు దళాలు ప్రీతికరమైనవి ఎలాగో కేశవస్వామికి తులసి పత్రి కూడా ప్రీతికరమైంది. తులసి మాలలు, తులసి తీర్థము ఇలా తులసితోటి అలంకరణ చేస్తారు. ఈ గుడికి కార్తీక మాసంలో కనీసం నాలుగు సార్లన్నా తీసుకుని వచ్చేది. ఒకసారి అభిషేకము, ఒకసారి దర్శనం చేసుకోవడానికి, ఒకసారి సాలగ్రామ దానానికి, ఒకసారి దీపదానానికి అలా తీసుకుని వెళ్ళేది. సాలగ్రామ దానం ఇక్కడ మాత్రమే చేసేవారు. అమ్మ వెళ్ళిన గుళ్ళో ఇంకెక్కడా చేసేవారు కాదు. దానికోసమని ఒక్కొక్క దానికి ఒక్కొక్కసారి దగ్గరలోనే కదా ఊరు అనేసి వస్తూ ఉండేది. ఈ ఫొటోస్ అనేవి శ్రావణ మాసంలోని అలంకరణ, నెక్స్ట్ మొన్న ఆషాఢంలో తొలి ఏకాదశి రోజున జరిగింది. అలా ఇంపార్టెంట్ డేస్లో చేసిన అలంకరణల్ని ఫోటో తీశాను, అవి కూడా చివరిలో అప్లోడ్ చేశాను. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ కార్తీక మాసం ఏకాదశి పర్వదినం రోజున కేశవస్వామి దర్శన భాగ్యం మనందరికీ కలిగింది. ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా కేశవస్వామి దర్శనం చేసుకోండి. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. బాయ్ అండి.